హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజైతే ఫ్రెండ్స్ ఒక చాలా యూస్ఫుల్ టాపిక్ ఏంటంటే NPCI link అంటే ఏంది, మనకు NPCI link అనేది మనం మన అకౌంట్కి ఏ అకౌంట్కి NPCI link ఉంది, లేకపోతే ఎలాంటి సందర్భంలో NPCI link అనేది ఫెయిల్ వస్తుంది, అదేవిధంగా మన ఎలా ఒక అకౌంట్ నుంచి ఇంకొక అకౌంట్కి NPCI link change చేసుకోవచ్చు, NPCI link లేకపోతే జరిగే ప్రాబ్లమ్స్, నష్టాలు, దీని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే చాలా వరకు NPCI link కరెక్ట్గా లేకపోవడం వల్ల DBT direct bank transactions ఏవైనా కానీ గవర్నమెంట్ స్కీమ్ సంబంధించి రిలేటెడ్ ఈ బెనిఫిషియర్స్కి చాలా వరకు అయితే ఈ NPCI link లేకపోవడం వల్ల చాలా లాస్ అవుతున్నారు. కాబట్టి ఈరోజు NPCI link గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఎండ్ వరకు అయితే చూడండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, NPCI అంటే National Payment Corporation of India. మన ఎవరి ట్రాన్సాక్షన్స్ కూడా మనం రెగ్యులేట్ చేసేది NPCI. So మనం మన అకౌంట్స్ సాధారణంగా ఒక అకౌంట్ ఉన్నట్లయితే ఆ అకౌంట్కి మాత్రమే NPCI link మనకు ఉండడం జరుగుతుంది. కానీ NPCI link ఉండాలి అంటే ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. మనం ఏదైతే ఆధార్కు మొబైల్ నెంబర్ లింక్ చేసి ఉంటామో అదే నెంబర్ మాత్రమే మనం బ్యాంక్ అకౌంట్కు లింక్ చేసి ఉండాలి. సో అలాంటి సందర్భంలో మాత్రమే మనకి NPCI link accept అవుతుంది ఫ్రెండ్స్. అలా కాకుండా మనకు ఆధార్కు లింక్ అయిన నెంబర్ ఒకటి ఇచ్చి అదేవిధంగా బ్యాంక్ అకౌంట్కి అనదర్ నెంబర్ ఏదైనా అలా మనకి క్లాష్ చేసినట్లయితే అలాంటి సందర్భంలో NPCI link అనేది ఫెయిల్డ్ వస్తుంది. సో డెఫినెట్గా గుర్తుపెట్టుకోవాల్సింది, ఏదైతే ఆధార్కు లింక్ అయిన నెంబరే బ్యాంక్ అకౌంట్ లింక్ అయి ఉండాలి. అలాంటి సందర్భంలో ఏదైనా బ్యాంక్ అకౌంట్కు ఒక నెంబరు, ఆధార్కు ఒక నెంబర్ ఉన్నట్లయితే మీకు ఏ అకౌంట్కి అయితే మొబైల్ నెంబరు, ఏ మొబైల్ నెంబర్ పాసిబిలిటీగా ఉంటుందో అదే నెంబర్ మనం ఆధార్కి లింక్ చేసినట్లయితే అది NPCI లింక్కి యాక్సెప్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్. సో మనం NPCI link మన అకౌంట్కు ఏ అకౌంట్కు ఉందని గుర్తించాలి అంటే ఖచ్చితంగా మనం ఆధార్ అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళి www.uidai.inలో మనం ఓపెన్ చేసిన తర్వాత అక్కడ మనకి అన్ని ఆప్షన్స్ వస్తాయి ఫ్రెండ్స్. ఆధార్ డౌన్లోడ్, అప్డేట్ ఇలా. సో దాంట్లో మనకి ఆధార్ సీడింగ్ అనే ఆప్షన్ వస్తుంది. మనం ఆధార్ సీడింగ్ అనే ఆప్షన్ని మనం ట్యాప్ చేసినట్లయితే అక్కడ మనం ఆధార్ నెంబరు అలాగే OTP enter చేసినట్లయితే మన బ్యాంక్ అకౌంట్లో ఏ అకౌంట్కి NPCI link అనేది మనకు అక్కడ క్లియర్గా తెలుస్తుంది ఫ్రెండ్స్. సో మనకు నచ్చిన అకౌంట్కు NPCI link ఉన్నట్టయితే ఓకే ఫ్రెండ్స్. కొన్ని సందర్భాల్లో ఫస్ట్ అకౌంట్కి మనం NPCI link ఉంటుంది, కానీ ఏదైనా ఫర్దర్గా ఫ్రెష్గా ఏదైనా ఇంకో అకౌంట్ మనం వేరే బ్యాంక్లో మనం ఓపెన్ చేసినట్లయితే ఆ NPCI link అనేది మనం ఫ్రెష్గా కొత్తగా ఏదైతే ఓపెన్ చేసి ఉంటామో ఆ యొక్క అకౌంట్కి అయితే మనం ట్రాన్స్ఫర్ కావడం జరుగుతుంది. ఇక ముందున్న అకౌంట్కి అయితే NPCI link disconnect అవుతుంది ఫ్రెండ్స్. అలాంటి సందర్భంలో మనం ఓల్డ్ అకౌంట్కే కావాలి అంటే మనకు నచ్చిన అకౌంట్కే మనం NPCI link కావాలనుకున్నప్పుడు డైరెక్ట్గా ఫిజికల్గా బ్యాంకుకి వెళ్ళి మనం ఫామ్ అయితే సబ్మిట్ చేసి అయితే చేయొచ్చు ఫ్రెండ్స్. కానీ అలా కాకుండా మనం మొబైల్లో కూడా NPCI సైట్కి వెళ్ళి, National Payment Corporation of India సైట్కి వెళ్ళి అక్కడ ఆధార్ సీడింగ్ డీసీడింగ్ అనే ఆప్షన్ వస్తుంది ఫ్రెండ్స్. అక్కడ మనం ఎంటర్ చేసి మనకి ఏ బ్యాంక్ అకౌంట్కి అయితే NPCI link change చేయాలనో ఆ బ్యాంక్ అకౌంట్ మనం సెలెక్ట్ చేసుకొని ఆధార్ ఎంటర్ చేసి ఓటీపీ సబ్మిట్ చేసినట్టే వితిన్ 2 మినిట్స్లో మనకి NPCI link ఒక అకౌంట్ నుంచి ఒక అకౌంట్ చేంజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా మనం ఓన్గా మన మొబైల్లోనే మనం NPCI link మనం చేంజ్ చేసుకోవచ్చు చాలా సింపుల్గా. అదే కాకుండా ఫ్రెండ్స్, ఎప్పుడైతే మనకు ఈ యొక్క NPCI link అనేది కరెక్ట్గా లేనప్పుడు UPI పేమెంట్స్ కూడా ఫెయిల్డ్ వస్తుంటాయి. అది ఎలాగంటే, ఆల్రెడీ మనం ఒకసారి ఒక ఫోన్ నెంబర్తో బ్యాంక్లో కాంటాక్ట్ నెంబర్ ఇచ్చిన తర్వాత ఆ నెంబర్తో మనం UPI ID create చేసిన తర్వాత అదే నెంబర్ మనకు ఆధార్కు లింక్ అయి ఉంటుంది. అలాంటి సందర్భంలో మనకు UPI ID transactions అయితే జరుగుతుంటాయి. కానీ కొన్ని సందర్భాల్లో ఏదైతే ఆధార్ నెంబర్ లింక్ అయిన నెంబర్ కాకుండా ఫర్దర్గా వేరే నెంబర్ అయితే మనం బ్యాంక్ అకౌంట్ లింక్ చేస్తూ ఉంటారు. అలాంటి సందర్భంలో మనకు UPI మళ్ళీ రీవెరిఫికేషన్ అవుతుంది ఫ్రెండ్స్. అలాంటి సందర్భం మనం ఖచ్చితంగా ఆ యొక్క కాంటాక్ట్ నెంబర్ అయితే ఏదైతే మనకు ఆధార్ నెంబరు అకౌంట్కు వేరువేరుగా ఉంటాయో అది తిరిగి మనం ఆధార్కి లింక్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఆధార్కి అలాగే అకౌంట్ నెంబర్కి ఒకే నెంబర్ ఉండాలి ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఒక నెంబర్ అక్కడ ఒక నెంబర్ ఉన్నట్లయితే అది ఖచ్చితంగా NPCI link fail వస్తుంది, UPI పేమెంట్స్ కూడా ఫెయిల్ వస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క NPCI link యొక్క యూజ్. అలాగే నష్టం అంటే ఫ్రెండ్స్, ఇక NPCI లేనప్పుడు మనకు తెలియనప్పుడు, అంటే మన అకౌంట్కి ఏ అకౌంట్కి NPCI link ఉందని మనకు క్లియర్గా మనకు తెలిసి ఉండాలి. ఎందుకంటే ఏదైనా మనం కొన్ని తాత్కాలిక అవసరాలకు ఏదైనా ఒక అకౌంట్ ఓపెన్ చేసి దాన్ని మర్చిపోవడం లేదా వదిలేయడం జరుగుతుంది. అవి ఇనాపరేటివ్లో ఉండొచ్చు, లేకపోతే కేవైసీ కాకుండా ఉండొచ్చు. అలాంటి అకౌంట్కి మనకు NPCI link ఉన్నట్లయితే ఏవైనా మనకు వచ్చే గవర్నమెంట్ స్కీమ్ సంబంధించి కానీ ఏదైనా సబ్సిడీస్ అందులో మనం వాడిన అకౌంట్ కొన్నట్లయితే కొద్దిగా రిస్క్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. అదే రీకేవైసీ చేయించడము, అమౌంట్ అనేది విత్డ్రా చేసుకోవడం కొద్దిగా ప్రాబ్లమాటిక్ అవుతుంది ఫ్రెండ్స్. కాబట్టి NPCI link అనేది మనం సొంతంగా మన మొబైల్లోనే ఒక అకౌంట్ నుంచి ఇంకొక అకౌంట్కి మనం సొంతంగా మార్చుకోవచ్చు. అలాగే ఖచ్చితంగా మనకు తెలిసి ఉండాలి ఈ యొక్క NPCI link ఏ అకౌంట్కు ఉంది అనేది ఇప్పుడు మనకు క్లియర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ NPCI link గురించి అయితే. దీని గురించి ఏదైనా నచ్చినట్లయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్ నచ్చిందని, అలాగే లైక్ చేయండి. మన ఈ యొక్క వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే ఇంకా వేరే వాళ్ళకి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది, అలాగే నాకు సపోర్టెడ్గా ఉంటుంది. మరిన్ని వీడియోస్ ఇలాంటి ఫైనాన్షియల్ టిప్స్ అలాగే మనీ వే సంబంధించిన వీడియోస్ కావాలంటే మన ఛానల్ ఫాలో చేయండి. Thank you friends, thank you for watching.